హిందువులను మతం మార్చేందుకు మిగతా మతస్థులు అనేక అంశాలతో ప్రలోభ పెడుతూ ఉంటారు. కానీ అలాంటి ప్రలోభాలతో హిందువులు మతం మార్చే సంఘటనలు శూన్యం. మరోవైపు హిందూ ధర్మానికి దూరమైన వ్యక్తిని అదే హిందూ ధర్మానికి శత్రువుగా మార్చే కుట్రలు శతాబ్దాలుగా జరుగుతున్నాయి. అందుకే ఒక హిందువు మతం మారితే హిందువుల్లోంచి ఒకరు తగ్గడమే కాదు, హిందువులకు ఒక శత్రువు పెరుగుతాడన్నది గ్రహించాలని చాలామంది చెబుతూ వస్తున్నా దాదాపుగా ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. దీంతో యూపీ సర్కార్ ఈ అంశంపై కొంతకాలంగా సీరియస్గా ఆలోచిస్తోంది. మత మార్పిడిని అరికట్టేందుకు కొత్తగా తెచ్చిన చట్టానికి పలు దఫాలుగా సవరణలు చేసింది. కొద్ది నెలల క్రితమే మరో సవరణ కూడా తీసుకొచ్చి హిందువులపై జరిగే కుతంత్రాలను అరికట్టేందుకు యత్నిస్తోంది. మరి ఆ మత మార్పిడి నిరోధక చట్టంలోని వివరాలేంటి? దాని మీద వస్తున్న విమర్శలేంటి? ఇతర ప్రభుత్వాలకు అది ఎలా మార్గదర్శకంగా ఉంటుంది?
యూపీలో పవర్ఫుల్గా మత మార్పిడి వ్యతిరేక చట్టం. చట్టం అమలులోకి వచ్చినప్పటి నుంచి పలువురికి శిక్షలు. హిందువుల రక్షణే లక్ష్యంగా యోగి సర్కారు నిర్ణయం. యోగి సర్కారు ఏ నిర్ణయం తీసుకున్నా హిందువుల కోసమే తీసుకుంటాడంటే అతిశయోక్తి కాదు. హిందువులను కాపాడుకోవడం, హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడమే యోగి టాప్ ప్రయారిటీ. ఈ కోణంలోనే ఆయన 2017లో సీఎం అయినప్పటి నుంచి ఆ దిశగానే పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో తీసుకొచ్చిందే Uttar Pradesh prohibition of unlawful conversion of religion amendment bill 2024. దీని గురించి స్థూలంగా ఒక్క ముక్కలో చెప్పాలంటే, రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛా హక్కును దురుపయోగం చేస్తూ ఎవరైనా మత మార్పిడికి పాల్పడితే అది శిక్షార్హమవుతుంది. 2021లో తీసుకొచ్చిన చట్టానికి ఇటీవలే సవరణ కూడా తీసుకొచ్చారు. అసెంబ్లీ ఆమోదం పొందడం, గవర్నర్ కూడా ఆమోదముద్ర వేయడం జరిగిపోయాయి. దీంతో మత మార్పిళ్ల కోసం హిందువులను మభ్యపెట్టడం, ప్రలోభపెట్టడం, బెదిరించి మతం మార్చడం వంటివన్నీ తాజా సవరణ ప్రకారం శిక్షార్హమవుతాయి. ఈ చట్టం అమలులోకి వచ్చిన దగ్గర నుంచి చాలామందికి శిక్షలు పడటం చెప్పుకోదగ్గ అంశమే. అయితే ఆ వివరాలను ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రకటించలేదు. కానీ మత మార్పిళ్ల కోసం అడ్డదారులు తొక్కే సంస్థలకు, వ్యక్తులకు శిక్షలు పడ్డాయి. ఇలాంటి చట్టమే ఇతర రాష్ట్రాల్లోనూ అమలు కావాలన్న వాదన హిందువుల నుంచి వినిపిస్తోంది. తాజా చట్టం కంటే ముందు వచ్చిన 2021 చట్టం ప్రకారం 2023 వరకు యూపీలో సుమారు 400కు పైగా కేసులు నమోదయ్యాయట. ఈ కేసుల్లో ఎక్కువగా ముస్లిం పురుషులు హిందూ స్త్రీలను మభ్యపెట్టి పెళ్లి చేసుకున్నవి ఉన్నాయి. అయితే ఈ చట్టంలో ఉన్న పాజిటివ్ అంశాలేంటంటే, ఎవరైనా బలవంతంగా మతం మార్చినట్టు ఆరోపణలొస్తే ఆ వ్యక్తులను గాని సంస్థలను గాని పోలీసులు విచారించొచ్చు. బాధితుల కుటుంబ సభ్యులు మాత్రమే కాక ఫిర్యాదు ఎవరైనా చేయొచ్చు. బెయిల్ రావడం కూడా కష్టంగా మారింది. 2021 నాటి చట్టం ప్రకారం వేరువేరు స్థాయిల్లో 5 ఏళ్లు, 14 ఏళ్లుగా ఉన్న జైలు శిక్ష కాస్త జీవిత ఖైదుగా మారుతుంది. ప్రలోభాలతో మత మార్పిడికి గురైన వారికి 5 లక్షల నష్టపరిహారం కూడా ఇవ్వాల్సి వస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మతం మార్చాడన్న అభియోగం మోపబడిన వ్యక్తి లేదా సంస్థ ఆ నేరంతో తనకు సంబంధం లేదని తానే స్వయంగా నిరూపించుకోవలసి ఉంటుంది.
ఇలా యూపీలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మత మార్పిళ్లను ప్రోత్సహించే ఎవరినైనా చట్టం ప్రకారం విచారణకు పిలిచే అవకాశాన్ని యోగి సర్కారు తీసుకొచ్చింది. అయితే ఇది హిందువుల వైపు నుంచి ప్రశంసలు అందుకుంటున్న ఇతర వర్గాల నుంచి అలాగే కొందరు అధికారుల నుంచి కూడా అభ్యంతరాలు ఎదుర్కొంది. ఈ చట్టం ప్రకారం నిందితులకు జీవిత ఖైదు వరకు శిక్ష పడే ఛాన్స్ ఉంది. కనీసం 20 ఏళ్ల జైలు శిక్ష తప్పనిసరి. అయితే మైనర్లు, మహిళలు, షెడ్యూల్డ్ కులాలు లేదా తెగలవారు లేదా వికలాంగులపై జరిగిన మత మార్పిడి కేసులో ఈ శిక్షలు వర్తిస్తాయి. బెదిరింపులు, దాడులు, వివాహం లేదా వివాహ వాగ్దానం, మానవ అక్రమ రవాణా వంటి చర్యల ద్వారా మత మార్పిడి చేస్తే దాన్ని మరింత తీవ్ర నేరంగా పరిగణిస్తారు. విదేశీ లేదా అక్రమ సంస్థల నుండి నిధులు స్వీకరించి మత మార్పిడి చేసినట్లు తేలితే 7 నుంచి 14 ఏళ్ల జైలు శిక్షతో పాటు కనీసం 10 లక్షల జరిమానా విధిస్తారు. గతంలో ఉన్న నిబంధనల మేరకు బాధితుడు లేదా వారి కుటుంబ సభ్యులు మాత్రమే ఫిర్యాదు చేయగలిగేవారు. కానీ కొత్త చట్టంతో ఎవరైనా ఫిర్యాదు దాఖలు చేయొచ్చు. ఎవరు దాఖలు చేసినా అభియోగం ఎదుర్కొంటున్న వారు జవాబు చెప్పాల్సిందే. ఇక ఈ చట్టం పరిధిలో కేసులు నాన్ బెయిలబుల్గా ఉంటాయి. బెయిల్ రావాలంటే నిందితుడే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. అది ప్రభుత్వం బాధ్యత కాదు. ఇలాంటి వెసులుబాటు ద్వారా విచారణాధికారులకు ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది అంటున్నారు. ఆ ఒత్తిళ్లన్నీ ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నారో వారే నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇక నిందితుడు బాధితులకు గరిష్టంగా 5 లక్షల రూపాయల దాకా నష్టపరిహారాన్ని చెల్లించుకోవలసి వస్తుంది. ఇది జరిమానాకు అదనం కావడం మరో విశేషం. ఇలాంటి చట్టం దాని తాలూకు తీవ్రత గనక ఒకసారి ఏ వ్యక్తికైనా లేదా ఏ సంస్థకైనా అనుభవంలోకి వస్తే అలాంటి వారు ఇక జన్మలో మత మార్పిళ్ల జోలికి పోరు అనే వ్యాఖ్యలు బలంగానే వినిపిస్తున్నాయి. అయితే ఈ చట్టంపై విమర్శలు కూడా ఉన్నాయి. ఇది వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తుందని, ముఖ్యంగా మైనారిటీ సముదాయాలైన ముస్లింలను, క్రైస్తవులను లక్ష్యంగా చేసుకునేందుకే ఈ చట్టం తెచ్చారనే విమర్శలు ఉన్నాయి. 2022లో బరేలీలో జరిగిన ఓ సంఘటనలో ఓ క్రైస్తవ సమావేశాన్ని మాస్ కన్వర్షన్గా ఆరోపించి 10 మంది పాస్టర్లను అరెస్ట్ చేశారు. అయితే ఆరోపణలు నిరూపితం కాకపోవడంతో విడుదల చేశారు. 2023లో ఫతేపూర్లో ఓ హిందుత్వ సంస్థ ఫిర్యాదు మేరకు 20 మంది ముస్లింలపై కేసు నమోదైంది. కానీ అలహాబాద్ హైకోర్టు దానిని ఆధారాలు లేని ఫిర్యాదుగా తిరస్కరించింది. ఇలాంటి అనుభవాల నేపథ్యంలోనే యోగి సర్కార్ కొత్త చట్టం తీసుకొచ్చింది అంటున్నారు విశ్లేషకులు. తాజా చట్టంతో ఎలాంటి ఫిర్యాదులైనా చెల్లుబాటయ్యే అవకాశం చిక్కింది. అయితే ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు అనే నిబంధన వల్ల ఈ చట్టాన్ని వ్యక్తిగత కక్షల కోసం లేదా మైనారిటీలను ఇబ్బంది పెట్టడానికి ఉపయోగించొచ్చనే ఆందోళనలు ఉన్నాయి. కానీ యోగి సర్కార్ అలాంటి విమర్శలను అస్సలు ఏమాత్రం పట్టించుకోదనేది అందరికీ తెలిసిందే.
లవ్ జిహాద్ కోణంలో జరిగే అరాచకాలను అరికట్టడం కోసం ఈ చట్టం తీసుకొచ్చారు. అయితే చట్టంలో లవ్ జిహాద్ అనే పదం ప్రత్యక్షంగా ప్రస్తావించకపోయినా దాని స్ఫూర్తి మాత్రం ఆ దిశగానే ఉండడం గమనించాలంటున్నారు విశ్లేషకులు. యోగి ఆదిత్యనాథ్ 2020లో లవ్ జిహాద్ను అరికట్టే చట్టం తెస్తామని ప్రకటించాడు. అది 2021 చట్టానికి దారితీసింది. 2024 సవరణ ఆ విధానాన్ని మరింత బలోపేతం చేసి ఇప్పుడు పక్కాగా అమలవుతోంది. చట్టం ఉండడం మాత్రమే కాదు, దాని అమలు కూడా పర్ఫెక్ట్గా జరగడంతో నేరం చేయాలంటే, మోసం తలపెట్టాలంటే గడగడ వణికిపోతున్నారు. అయితే ఈ చట్టం వెనుక కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. గవర్నర్ ఆమోదంతో చట్టం రూపుదాల్చిన ఒకవేళ సుప్రీంకోర్టులో రద్దయితే ఏంటన్న ప్రశ్న కూడా ఉదయిస్తోంది. అది బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ప్రభావం చూపుతుందన్న అభిప్రాయాలకు తావిస్తోంది. రాజకీయంగా ఈ చట్టం బీజేపీ హిందుత్వ ఎజెండాలో భాగంగానే అనేది విశ్లేషకులు చెబుతున్నారు. హిందూ ఓటు బ్యాంకును బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందన్న వ్యాఖ్యలు ఉన్నాయి. అయితే బీజేపీ నాయకులు మాత్రం ఈ విషయానికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. ఎందుకంటే హిందువుల రక్షణ కోసం తాము ఈ చట్టం తెస్తున్నామని బహిరంగంగానే వారు చెబుతున్నారు కాబట్టి ఈ ఆరోపణలకు, విమర్శలకు వారు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ఇతర పార్టీలు కూడా హిందువులకు ప్రయారిటీ ఇవ్వకపోవడం వల్లే దేశంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని అమిత్ షా వంటి వారు పలు సందర్భాల్లో చెబుతున్నారు. ముఖ్యంగా 2027 యూపీ అసెంబ్లీ ఎన్నికల సన్నాహాల్లో భాగంగానే యోగి సర్కారు ఈ కొత్త చట్టం తెచ్చిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక న్యాయసూత్రాల స్ఫూర్తి ప్రకారం నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే బాధ్యత నిందితుడిపైనే పెట్టడం అనే అంశాన్ని కోర్టు ఎలా పరిగణిస్తుందనే అనుమానాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. మరోవైపు అంతర్జాతీయంగా ఈ చట్టం భారతదేశ వ్యవహారాలపై పరోక్షంగా ప్రభావం చూపొచ్చనే వాదనలు ఉన్నా ఇప్పుడైతే అలాంటి సూచనలేవీ లేవంటున్నారు నిపుణులు. కానీ భవిష్యత్తులో కూడా భారత్తో ఇలాంటి సంబంధాలే మెయింటైన్ చేసే నాయకులు ప్రపంచ దేశాల్లో ఉంటారా అన్నది కీలకంగా మారుతోంది. అలాంటప్పుడు భారత్పై ప్రతికూల ప్రభావం చూపవచ్చు అంటున్నారు. మొత్తానికి ఈ చట్టం ద్వారా యూపీలో మత స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కుల భవిష్యత్తు ఓ కీలకమైన దశకు చేరుకున్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి దీని ప్రభావం ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉంటుందనేది తేలాల్సి ఉంది.